Bhakti Saga ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు జ్వాలాతోరణం గురించి చెప్పుకుందాం. సహజంగా Karthika Masam అనగానే మనకి పౌర్ణమి, కార్తీక పౌర్ణమి చాలా విశేషమైనటువంటి రోజు. ఆ విశేషంలో ఇంకా ముఖ్యమైనది ఏంటంటే జ్వాలాతోరణం. అంటే మనకి పేరులోనే దాని అర్థం తెలిసిపోతుంది. జ్వాలతో ఒక తోరణాన్ని ఏర్పరచటం. జ్వాలతో తోరణం ఏంటండి, దాని కింద మంటల కింద నడవడం ఏంటండి అంటారు. మంటల జ్వాల కింద నడిస్తే ఏమవుతుందండి? ఏమవ్వదు కదా. అసలు అది ఎందుకు వచ్చింది, ఎందుకు ఏర్పడింది, శివాలయంలోనే దాన్ని ఎందుకు చేస్తారు అనే విషయం తెలుసుకుందాం. ఈ కార్తీక పౌర్ణమి రోజున శివాలయాల్లో చేసేటువంటి ఒక ప్రత్యేకమైన ఉత్సవం పేరే జ్వాలాతోరణం. ఈ జ్వాలాతోరణాన్ని ఎలా ఏర్పరుస్తారంటే, ఎండి గడ్డితో చేసిన తోరణాన్ని రెండు కర్రలకి కడతారు. ఆ గడ్డిని కూడా నేతిలో బాగా ముంచి చక్కగా దాన్ని ఎలాడదీస్తూ ఉంటారన్నమాట. రెండు కర్రల మధ్యలో ఎండు గడ్డిని నేతిలో ముంచి ఎలాడతీసి దానిని వెలిగిస్తారు. దానినే జ్వాలాతోరణం అంటారు. ఆ జ్వాలాతోరణం కింద నుంచి శివపార్వతుల్ని 3 సార్లు అటు ఇటు తిప్పుతూ ఉంటారు. ఆ శివపార్వతుల పల్లకీతో పాటు ఇప్పుడున్నటువంటి భక్తులు కూడా దాని కిందగానే నడిచి వస్తారు. అలా నడిచి రావడం వల్ల మనం చనిపోయిన తర్వాత నరకంలో ఉండేటువంటి తోరణం బాధ మనకి ఉండదు అని ఒక మాటగా చెప్తూ ఉంటారు. కార్తీక పురాణంలో కూడా మనకి అదే ఉంటుంది. అసలు ఈ జ్వాలాతోరణం ఎందుకు ఏర్పరిచారు, ఏర్పరచవలసిన అవసరం ఎందుకు వచ్చిందో చెప్తాను. దేవతలు దానవులు ఇద్దరు కలిసి క్షీరసాగరాన్ని మదించుదాం అమృతం కోసమని అనుకున్నారు. అనుకుని వారిద్దరూ ఆ పని చేశారు. ఆ క్షీరసాగరాన్ని మధిస్తున్న సమయంలో చాలా వస్తువులు వచ్చినాయి. దానిలో నుంచి ఎవరికి కావాల్సింది వాళ్ళు తీసుకున్నారు. కానీ హలాహలం అనేది ఒకటి వచ్చింది. దాన్ని ఎవరు తీసుకోవాలి, ఎవరి కాళ్ళు మాకు వద్దు అన్నారు. చివరికి విష్ణువుతో సహా అందరూ కలిసి వెళ్ళి శివుణ్ణి, అయ్యా ఆ హలాహలాన్ని స్వీకరించి మమ్మల్ని రక్షించు, ఈ లోకాలను ముల్లోకాలని రక్షించు అని వేడుకుంటే పాపం బోలాశంకరుడు కదా సరేనని స్వీకరించాడు. బాగుంది, స్వీకరించేశాడు. కానీ ఆ తర్వాత ఏమైంది, ఆ హలాహలం కూడా ఉష్ణాన్ని కలిగిస్తూ ఉంది. ఆయన శరీరంలో చాలా వేడిని కలిగిస్తూ ఉన్నది. దాన్ని ఆయన తట్టుకోలేక అస్వస్థతకి గురయ్యారు. అగ్ని స్వభావం కలిగిన విషయం కదా అది. దానివల్ల ఆయన బాగా అస్వస్థకు గురయ్యి ఇబ్బంది పడుతూ ఉంటే ఆయన ఇబ్బందిని చూడలేక పార్వతీదేవి అగ్నిదేవుణ్ణి పిలిచి, నీవు అగ్నిదేవుడివి కదా, నా స్వామికు కలిగినటువంటి ఈ అస్వస్థతని కొంచెం ఉపశమనింపు చేయ్యా అని వేడుకున్నారు. మరి అగ్నిదేవుడు తన శక్తితో శివుడి దగ్గర ఉన్నటువంటి ఆ హలాహలం అనే అగ్నిని ప్రభావాన్ని తగ్గించగలిగి ఆయనకి ఉపచర్యలు చేసి శాంతింపచేశాడనమాట ఆయన. ఆ విధంగా శివుడు ఆ సపర్యలకి మేల్కొని ఆ హలాహల ప్రభావం నుంచి బయటకు వచ్చాడు. ఆయన బయటకు వచ్చిన ఆనందంలో పార్వతీదేవి ఏ మాసంలో అయితే నాకు శివుడిలా అస్వస్థకి గురై ఇబ్బంది పడుతూ ఉన్నాడో ఆ మాసం అగ్నికి సంబంధించింది, కృత్తికా నక్షత్రానికి సంబంధించింది. ఈ కృత్తికా నక్షత్రం అగ్ని సంబంధమైనటువంటి నక్షత్రం కదా. ఆ రోజున ఏ రోజైతే పౌర్ణమి రోజున చంద్రుడు కృత్తికా నక్షత్రానికి దగ్గరలో ఉంటాడో ఆ రోజున ఈ జ్వాలాతోరణం ఏర్పరిచి మేమిద్దరం నీ తోరణం కింద నుంచి నడిచి వస్తామని ఆయనకు ఒక వరంగా ప్రసాదించారు. ఈ మాట బ్రహ్మదేవుడు మహర్షులకి దేవతలందరికీ వివరించి చెప్పాడన్నమాట. ఈ జ్వాలాతోరణం ఏర్పరచటంలో ఉన్నటువంటి ముఖ్య కారణం ఇది. మరలా మీ ముందుకి మరొక విషయంతో వచ్చి కలుస్తాను. అప్పటి వరకు సెలవు, నమస్కారం.